ఓం నమ శివాయ. కార్తీక మాసం కొనసాగుతుంది. కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేను శుక్రవారం వచ్చింది. ఆ రోజు చాలా విశిష్టమైన రోజు. సహజంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఇక కార్తీక మాసం పౌర్ణమి శుక్రవారం అంటే ఆ రోజు చేసిన వ్రతాలు, పూజలు, దేవాలయ దర్శనాలు, దీపారాధనలు, దానాల వలన కోట్ల రెట్లు ఫలితం వస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున కొన్ని ఆచారాలను పాటించాలని పండితులు చెప్తున్నారు. దేవాలయంలోనే కాక రావి చెట్టు వద్ద కానీ, తులసి చెట్టు వద్ద కానీ, నదీ తీరంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజున పగలంత ఉపవాసం ఉండి సూర్యాస్తమయంలో దీపారాధన చేసి పరమేశ్వరుడిని, విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రోజున పవిత్ర నదుల స్నానం చేస్తారు. ఈ రోజున పూ చేసే పూజలు, దీపదానం లాంటివి గొప్ప ప్రాముఖ్యతని సంతరించుకుంటాయి. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నాన తలస్నానం చేయాలి. అయితే ఈరోజు స్నానం చేసేటప్పుడు కుంకుడుకాయ కానీ షాంపూ కానీ వాడకూడదు. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజు ఆరాధనకు, భక్తికి, పూజలకి, దానాలకు, వ్రతాలకు, దైవ సంబంధిత విషయాలకు, ఆధ్యాత్మిక విషయంలో ఎంతో విశిష్టత ఉంది. కావున ఈ రోజున జుట్టును కత్తిరించుకోవడం, జుట్టును శుభ్రపరచుకోవడం నిషేధించాలి. కొత్తవి కానీ ఉతికిన వస్త్రాలు కానీ ధరించి దీపారాధన చేయాలి. తర్వాత దగ్గరలోని శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించాలి. ఆ రోజంతా భగవంతుని ధ్యానంలో గడపాలి. ఉపవాస దీక్ష పాటించాలి. పాలు, పళ్ళు తీసుకోవచ్చు. ఇక సాయం వేళలో అంటే సూర్యాస్తమయంలో స్నానం చేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధనకు దేవాలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసి చెట్టు వద్ద కానీ, బావుల వద్ద కానీ, నదీ తీరంలో చేసినప్పుడైతే అరటి డొప్పలపై దీపారాధన చేసి నదిలో వదిలిపెట్టాలి. ఇక ఉసిరికాయపై ఆవు నెయ్యిలో కానీ నూనెలో కానీ ముంచిన ఒత్తిని ఉంచి దీపారాధన చేయాలి. ఈ రోజున నిరుపేదలకు, బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. వారికి భోజనం పెట్టాలి. పేదలతో, వృద్ధులతో, నిస్సహాయులను ఇబ్బంది పెట్టకూడదు. వారితో అనుచితంగా ప్రవర్తిస్తే మీ ఖాతాలో ఇప్పటి వరకు ఉన్న పుణ్యం పోయి పాపం చుట్టుకుంటుంది. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో అంటే ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి అభిషేకం చేయించుకొని పురాణ కాలక్షేపం చేయాలి. పురాణ పఠనం చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైన ఎక్కువసార్లు అనుష్ఠానం చేయాలి. రాత్రి భగవంతుని ధ్యానిస్తూ జాగరణ చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ ఇస్తుంది. Thank.